నేను నా లైఫ్లో మాత్రం నేను చెప్తున్నా యేశుప్రభుని నమ్ముకున్నా కుటుంబం మొత్తం కలిసి చావాలనుకున్నాం మందు దాగి చావాలనుకున్నాం పసిబిడ్డలకి వెళ్ళి చూసేకున్నాం ఈ గతొచ్చింది కదా దేవుడా ఇలాంటి కర్మ పట్టింది కదా దేవుడా పసిబిడ్డలకెళ్ళి చూసి ఏడ్చుకున్నా అలాంటి దిక్కుమాలిన స్థితిలో జీవంగల దేవుడు దర్శించాడు దర్శించాడు అంతవరకు ఓకే నన్ను దర్శించాడు నన్ను దర్శించాడు నాతో మాట్లాడు నా ఫ్యామిలీ కనెక్ట్ కాదు దేవుడికి నేను చెబుతుంటే వాళ్ళు ఇంటర్లా నేను ఎన్ని చెప్పిన అట్లంటాడు వాళ్ళు దేవుని శక్తి చూడాలిగా ఎగతాళి చేస్తారు చేశారు కూడా నా ఒక ఒకరోజు అతి చండాలంగా దూషించాడు నన్ను పొద్దుగూకులు ప్రార్థన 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 అని పోతున్నాడు ఈ దరిద్రుడని బండభూతులు దూషించాడు నన్ను నేను లేననుకొని తిట్టాడు ఆ ఇంట్లో పొడవగా ఉంటుంది ఇల్లు మూడు గదులు ఉంటాయి నాలుగు గది వంటగది ఆ రెండు రెండింటికి మధ్య ఖాళీ ఉంటే ఆ ఖాళీలో ఉన్నాను నేను వాడు తిట్టే తిట్లన్నీ నాకు వినపడుతున్నాయి మా అన్న ఈ కళ్ళలో నీళ్లు కారిపోతున్నాయి దేవుడు అంటున్నాడు మోకాళ్ళ మీద నుంచి లేవను లేవద్దు మోకాళ్ళ మీద నుంచి లేవద్దు మోకాళ్ళ మోకాళ్ళ మీదే ఉండు నువ్వు రోషం మాట అంటే పడలే నువ్వు వాడు తిడతా ఉంటే ఆ దూషం వినపడతంటే కళ్ళలో నీళ్లు గారిపోతూ లోకంలో ఉంటే పోయి గొంతు పట్టుకునేవాడిని కానీ ఇప్పుడు క్రీస్తులో ఉన్నాను ఏంది నాయన నేను భక్తి చేస్తుంటే ఇంత చండాలంగా అనుకుంటున్నారు ఏంది నాయన నీ కార్యం చూడకపోతే వీళ్ళు మారరయ్యా నీ శక్తి అనుభవించకపోతే వీళ్ళు మారరయ్యా మర్రబెట్టి గోజాడి సమయం దొరికినప్పుడల్లా ప్రార్థన మధ్యాహ్నం లంచ్ బ్రేక్లో ప్రార్థన పొద్దున్నే ప్రార్థన వ్యాపారానికి వెళ్ళొచ్చి ప్రార్థన ఎక్కడ గ్యాప్ దొరికితే అక్కడ మోకాళ్ళేయటం అయ్యా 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 కదులయ్యా కదులని గోజా నా దేవుడు బలమైన బాహు చాపి కార్యాలు చేయటం మొదలుపెట్టాడు వరుసగా ఒక్కొట్టొకటి అద్భుతం చేయటం మొదలుపెట్టాడు కార్యాలు ఎప్పుడైతే చూశారో ఇక మాట లేకుండా వాళ్ళే వచ్చి బాప్ తీసుమాలే ఏకంగా బాప్తీస్మాలే బొందేశారు ఈరోజు నీ కుటుంబం కూడా దేవుని శక్తి చూడాలి తమ్ముడా దానికి నువ్వే నడుము కట్టాలి ఇంటి మొత్తం నిద్రపోయినా నువ్వు నిద్రపోకూడదు తమ్ముడా భక్తిపరుడు ఆత్మీయుడు నువ్వు కూడా నిద్రపోతే ఇంటిని బాగు చేసేవాడు ఎవడుతమ్ముడా నీ కుటుంబాన్ని కట్టేదే ఉడతముడా నీ కుటుంబాన్ని బయటికి తెచ్చేదేవుడు తమ్ముడా నువ్వేగా కష్టపడినా నిలబడినా భక్తి చేసినా శక్తి చూపిన కుటుంబ శ్రేయస్సు కోసం గోజాడిన నువ్వేగా తమ్ముడా నడుంగట్టు తమ్ముడా ఇంటి దీపము చెల్లెమ్మా ఇంటికి దీపమో కన్నీరు గార్చు నా శక్తి నీ ఇంటి మీదకి దిగొస్తే కేకలు పెడతా వచ్చే రక్షణ పొందుతాడు